అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతానికి సీట్లు కేటాయింపునకు సంబంధించి చర్చలు జరుగుతున్నాయి, బేరసారాలన్నీ జరుగుతున్నాయి, సంప్రదింపులు జరుగుతున్నాయి. సో దీనిలో ఒకవైపేమో కొంతమంది నాయకులు, అంటే కొంతమంది పర్టికులర్గా సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, మాజీ మంత్రుల మీద ఆల్రెడీ కొన్ని పుకార్లు ఉన్నాయి. వాళ్ళు ఈ పార్టీలో ఉండరు, ఇతర పార్టీలతో చర్చలు జరుపుతున్నారు, ఎన్నికలకు ముందు మేబీ ఒక నెల రోజుల్లోనో రెండు నెలల్లోనో పార్టీ మారిపోతారనే పుకార్లు ఉన్నాయి. దానిలో నైంటీ పర్సెంట్ వాస్తవమైన అంశాలే ఉన్నాయి. మరోవైపు వాళ్లకు సీట్లు ఇవ్వడానికి ఈ సీటు కాదు ఆ సీటు అయితే బాగుంటుంది, అక్కడ కాదు ఇక్కడైతే బాగుంటుంది అని వైసీపీలో చర్చలు జరుగుతున్నాయి. అంటే ఒకే వ్యక్తికి సంబంధించి, ఒకే అభ్యర్థి, ఒకే నాయకుడికి సంబంధించి పార్టీ మారతాడని చర్చ ఉంది, అలాగే ఇటువైపు సీటుకు సంబంధించి కూడా చర్చ ఉంది. ఇందులో ఏది నిజం? ఉదాహరణకు ఒక మాజీ మంత్రి గారు, సీఎం గారికి అత్యంత సన్నిహిత మాజీ మంత్రి, ఆయన జనసేన పార్టీలోకి వెళ్ళిపోతారు అని ఒక పుకారు గత వన్ ఇయర్ నుంచి కూడా ఉంది. ఇప్పుడు కాదు, ఇప్పుడు మొదలవల, వన్ ఇయర్ నుంచి ఆయన పవన్ కళ్యాణ్ గారు అప్రిషియేట్ చేయడం, ఆయన పవన్ కళ్యాణ్ గారిని అప్రిషియేట్ చేయడం, ఇద్దరు కూడా సోషల్ మీడియా వేదికగా కొన్ని ట్వీట్లు చేసుకోవడం, కాస్త సాఫ్ట్ కార్నర్ డీలింగ్స్ ఉన్నాయి అనే ఒక చర్చ ఉంది. దీన్ని డైవర్ట్ చేయడానికి ఈ మధ్య ఒక జనసేన పార్టీ నాయకుడు మాజీ మంత్రి గారిని విమర్శించారు కూడా. ఇదంతా ఒక టాపిక్ అయితే, ఇదే మాజీ మంత్రి గారు జనసేన పార్టీలోకి వెళ్తే తనకు ఒక మూడు సీట్లు, తనకు తను చెప్పిన వాళ్ళకు ఒక ఇద్దరికి ప్లస్ తనకు కలిపి మూడు నియోజకవర్గాలు ఖచ్చితంగా ఇవ్వాలి. టీడీపీ ప్లస్ జనసేన కూటమి అధికారంలోకి వస్తే మంత్రి పదవి ఖచ్చితంగా తనకు ఇవ్వాలి. తన సొంత వ్యవహారాల జోలికి పార్టీ రాకూడదు, అప్పటి ప్రభుత్వం రాకూడదు అనే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అలాగే ఫైనాన్షియల్ కండిషన్స్ కావచ్చు, సామాజిక కండిషన్స్ కావచ్చు, తన వర్గానికి సంబంధించి నామినేటెడ్ పదవుల విషయంలో కావచ్చు, అలే అనేక వ్యాపారాలు, పర్సనల్, పొల్ ప్రొఫెషనల్, పొలిటికల్ అనేక వ్యవహారాల మీద కొన్ని కండిషన్స్ పెట్టారు ఆ మాజీ మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి దగ్గర. సో దీనికి పవన్ కళ్యాణ్ గారు కొంచెం టైం తీసుకోవాలి, ఇది నా ఒక్కడి చేతిలో నిర్ణయం కాదు, మేము పొత్తులో ఉన్నాం కాబట్టి, కూటమి పరంగా ఉన్నాం కాబట్టి మేమిద్దరం మాట్లాడుకొని మేము కంక్లూజన్కి వచ్చి చెప్తాము, కానీ మ్యాక్సిమం అవ్వకపోవచ్చు, మీ సీటు మీకు ఇస్తాము, ప్లస్ మీరు అడిగిన పదవి అయితే ఇస్తాము తప్ప ఇంకేమీ మీకు హామీ ఇవ్వము అని చెప్పారు. సో అక్కడ హోల్డ్లో పడింది ప్రస్తుతానికి. అదే మాజీ మంత్రి గారు వైసీపీలో ఉన్నాయి ఉన్నారు కదా ప్రస్తుతానికి, ఆయన వైసీపీలోనే ఉన్నారు, ఆయన ఏమి పార్టీ మారలా, పార్టీ మారను అని కూడా చెప్తున్నాడు ఆయన. నేను జగన్మోహన్ రెడ్డి గారికి వీర భక్తుడిని, వీర విధేయుని, నేనెందుకు పార్టీ మారతా అని చెప్తూనే ఉన్నారు. అలా చెప్పినా మారిపోవడం సహజం అనుకో, అదే పాలిటిక్స్. సో ఆయన ఇప్పుడు వైసీపీలో కూడా నిన్న ఈరోజు ప్రతిరోజు కూడా సీఎం గారు సీఎం ఆఫీస్లోనే ఉంటున్నారు. సీఎం గారిని ఆల్రెడీ ఈ రెండు మూడు సందర్భాల్లో కలిశారు. తన నియోజకవర్గానికి సంబంధించి కొన్ని నిధులు మంజూరు చేయించుకోవడం కావచ్చు, అలాగే తన సీటు సంబంధించి చర్చ కావచ్చు, తను చెప్పిన వాళ్ళకు మరో ఇద్దరికి ఎక్కడ చెప్తే అక్కడ సీటు ఇవ్వమని కోరడంలో కావచ్చు, ఇలా వైసీపీ పెద్దలతో కూడా ఆయన స్ట్రైట్గా తన ఒపీనియన్ చెప్పేస్తున్నారు. ఆ సీటు విషయంలో తన తను ఏం కోరుకుంటున్నారో అదే చెప్తున్నారు. అంటే ఒక మాజీ మంత్రి గారు రెండు పార్టీలతో ఒకే అంశం మీద బేరం నడపడం అంటే మామూలు విషయం కాదు. దాన్ని బేరం అనొచ్చు, చర్చ అయినా అనొచ్చు. ఎందుకు ఈ విషయం అంటే ఇలా ఎందుకు జరుగుతుంది? ఈయన ఇతర పార్టీలతో టచ్లో ఉన్నాడు అని తెలిసినప్పుడు ఆ పార్టీ ఇతని మీద చర్యలు తీసుకోవట్లా. టచ్లో ఉన్నాడు అని గత ఏడాది కాలంగా పుకార్లు ఉన్నాయి, ఆ పార్టీ పెద్దలకు కూడా తెలుసు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు కూడా ఉన్నాయి. కానీ పార్టీ ఎక్కడ దాని మీద యాక్షన్ తీసుకోవట్లేదు, అతనికి నోటీసులు కూడా ఇవ్వట్లా. అదే సందర్భంలో ఈయన ఈ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందో రాదో, సో ఇతర పార్టీల్లోకి వెళ్తే మంచిది అని తన సన్నిహితుల దగ్గర అలాగే తన సహచరుల దగ్గర చేసిన కామెంట్స్ కూడా కొన్ని ఉన్నాయి. అంటే రాజకీయ ఒక రాజకీయ నాయకుల ఆలోచన ఏ విధంగా ఉంటుంది, పర్టికులర్గా ఎన్నికల సందర్భంలో వాళ్ళు ఎన్ని మైండ్ సెట్లతో ఆలోచిస్తారో అనడానికి ఇది ఉదాహరణ. రెండు పార్టీలను అంటే రెండు భిన్నమైన వ్యతిరేక పక్షాలను కూడా తను ప్లస్ తన సహచరుల సీట్ల కోసం ముందుగానే చర్చలు జరిపి తన మాట నెగ్గించుకోవడం కోసం ఒక ట్రాక్లోకి తీసుకురావడం కోసం ఏదైతే చేస్తున్నారో, సో అందుకే ఆ పొలిటీషియన్ మీద విపరీతమైన చర్చ జరుగుతుంది. ఆ మాజీ మంత్రి ఎవరో మీ అందరికీ తెలుసు, మేబీ కామెంట్స్లోనే వచ్చి ఉంటాయి, ఎవరు అనేది మీ అందరికీ తెలుసు, నేను చెప్పడం అనవసరం. కానీ అంటే ఎన్నికల టైంలో పొలిటీషియన్స్ పార్టీలతో కానీ ఆ నియోజకవర్గ ప్రజలతో కానీ అభిమానులతో కానీ అనుచరులతో కానీ ఏ విధంగా ఆడుకుంటారనడానికి ఇది ఉదాహరణ. పాపం ఆయన అనుచరులు అయితే ప్రతిరోజు ఒకటే టెన్షన్, ఈయన అసలు పార్టీలో ఉంటారా ఉండరా, అసలు ఈయన ఇక్కడ నుంచి పోటీ చేస్తారా చెయ్యరా, ఇవే అంశాలు అన్నమాట. అలా ఉంటాయి. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా విచిత్రాలు మరీ విడ్డూరాలు ఎన్నో ఉంటాయి. Thank you.